అంకమ్మండి తిరునాళ్ళు జరుగుతుంది ఇప్పుడు. చూడండి, తల్లి అడవిలో వెలిసింది. మహాశక్తివంతమైన తల్లి, మహా ఫుల్ పవరు. ఇక్కడ ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుంది. మహాశక్తి స్వరూపిణి ఈ అమ్మ. ఆ తల్లి వెలిసింది వచ్చి. ఇదంతా తిరునాళ్ళు. ఈరోజు అంకమ్మకు పొంగళ్ళు పెట్టుకుంటున్నారు, ఆదివారం కదా. అడవండి ఇది. ఈ అడవిలో ఆ తల్లి వెలిసింది. ప్రతి ఒక్కళ్ళకి ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యం కోరుకున్నది పిల్లలకు లేని వాళ్ళు ఎంతో మంది ఎన్నెన్ని మహిమలు చూపించిన తల్లి తల్లి మహాశక్తి స్వరూపిణి అంకమ్మ. శ్యామసుందరపురం, కోటావాకాడు.